Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బియ్యపిండితో చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చెక్కల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. కొంతమంది చెక్కలు అంటారు, కొంతమంది గారెలు అంటారు. ఈ చెక్కలు చక్కగా పొంగుతూ చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీనే. ఇక్కడ చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. ఈ చెక్కలు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ ఈ చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, చెక్కలు తయారు చేయడం కోసం మనం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మెజర్మెంట్స్ కప్పుతో ఒక 2 కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఈ బియ్య పిండి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ప్రతి ఒక్కరింట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని నానబెట్టుకోకుండా డైరెక్ట్ అలాగనే మిల్లుకు పట్టించుకోవాలి. చాలా మెత్తగా మిల్లుకు పట్టించుకోవాలండి. బియ్య పిండి మెత్తగా లేకపోతే గారెలు చేసేటప్పుడు గారెలు విరిగిపోతాయండి. కాబట్టి పిండిని జల్లించుకొని తర్వాత గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా 2 కప్పుల వరకు పొడి బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లాన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండికి 3 పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయండి. కారంగా బాగా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకోకుండా వేసుకున్నారంటే మాత్రం చెక్కలు డీప్ ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు అంతా సపరేట్ అయిపోతుంది. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ శనగబ్యాలు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పుని 1 గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న వీటిని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆ రెండు లేకపోతే మనం రెగ్యులర్గా వంటకు యూజ్ చేసే నూనెని కొద్దిగా వేడి చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ బటర్ అంతా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిలో బటర్ అంతా ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళని పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ నీళ్ళైతే పిండిని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నీళ్ళు వచ్చేసి బియ్యపిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే 1.25 కప్పు వరకు అయితే నాకు నీళ్లు సరిపోయినాయండి. ఒకవేళ బియ్యపిండి ఎక్కువ రోజులు అయితే నీళ్లు కాస్త ఎక్కువే పడతాయండి. అప్పుడప్పుడు మిల్లు ఆడించుకొని పిండికైతే నేను చెప్పిన కొలత ప్రకారం కరెక్ట్గా నీళ్ళు అయితే సరిపోతాయి. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. వీటితో చెక్కలు ఎలా ఒత్తుకోవాలో చూద్దాము. చెక్కలు చేయడం కోసం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీడియం సైజు ఉండల్లాగా తయారు చేసుకోవాలి. మీరు చెక్కలు చిన్నగా చేసుకోవాలో పెద్దగా చేసుకోవాలో మీడియంగా చేసుకోవాలనేది మీ ఇష్టాన్ని బట్టి పిండిని తీసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో తయారు చేస్తున్నానండి చెక్కలు అయితే, కాబట్టి ఈ సైజులో ఉండల్ని తయారు చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఉండలు కొన్ని వరకే చేస్తున్నానండి, మొత్తంగా ఉండలు చేసుకోవట్లేదు. మొత్తం చేసుకున్నారంటే ఉండలు ఆరిపోతాయండి, అందుకే కొన్ని వరకు మాత్రమే ఉండల్ని చేసుకుంటున్నాను. మిగతా పిండి మీదకి ఏదైనా ఒక కాటన్ టవాల్ని తీసుకొని నీళ్ళల్లో ముంచి నీళ్ళన్నీ పిండేసుకొని ఇలా పిండి మీదకి ఆ టవాలని కవర్ చేసేయండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొన్ని చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని చెక్కలు ఒత్తుకుందాము. చెక్కలు ఒత్తుకోవడానికి ఏదైనా పాతలిన్ కవర్ కానీ తీసుకోవాలి. ఇక్కడ ఈ కవర్కి కొద్దిగా నూనెని పట్టించుకోవాలి. ఇలా ఈ కవర్కి నూనెని పట్టించుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండలను ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో పెట్టుకొని ఏదైనా ఫ్లాట్గా ఉండే ఒక గ్లాసు కానీ కప్పు కానీ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఒత్తుకోవాలి. ఈ చెక్కలు వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి, మందంగా ఒత్తుకోదండి, పల్చగానే ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పల్చగా చెక్కలైతే ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న ఈ చెక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా ఉండలు కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మరొక ఉండను కూడా మీకు చేసి చూపిస్తాను. కవర్కి కొద్దిగా ఆయిల్ పట్టించుకొని ఒక ఉండను పెట్టుకొని గ్లాస్ తీసుకొని ఇలా గ్లాస్తో ఈ విధంగా ఒత్తుకోవాలి. అవసరాన్ని బట్టి పేపర్కి ఆయిల్ని పట్టించుకోవాలండి, ప్రతిసారి పట్టియాల్సిన అవసరం లేదు. మనకు పిండి అత్తుకున్నట్లు అనిపిస్తే మాత్రం ఆయిల్ పట్టించుకొని ఈ విధంగా చెక్కలైతే ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, మందంగా ఒత్తుకున్నారంటే మెత్తగా అయిపోతాయి. కాబట్టి పల్చగానే ఒత్తుకోవాలి. ఇలా కొన్ని వరకు మాత్రమే చెక్కలైతే నేను తయారు చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరైనా హెల్ప్ చేసేలాగుంటే చెక్కలన్నీ ఒకటపరే చేసుకొని ఒకరు చేస్తూ ఉంటే ఒకరు డీప్ ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని వరకు చెక్కలైతే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ చెక్కలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి, పిండి కొద్దిగా వేసి చెక్ చేసుకున్నాను, నూనె కూడా బాగా హీట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చెక్కలను ఒకటి ఒకటిగా కడాయిలోకి వేసుకోవాలి. ఎక్కువ అసలు వేసుకోవద్దండి. కడాయిలో ఎన్ని వరకు సరిపోతాయో అన్ని వరకు మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 వరకు వేసుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చెక్కలు మరీ డార్క్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి.
ఈ చెక్కలను ఇలా కంటిన్యూగా తిప్పుకుంటూ అన్నీ ఒకటే కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చెక్కలను రెండు వైపులా తిప్పుకుంటూ ఈ కలర్ రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ చెక్కల్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె బాగా హీట్గా ఉండాలి, అప్పుడే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. నూనె వేడి తక్కువ ఉంటే చెక్కలు మెత్తగా వస్తాయండి. ఈ చెక్కల్ని ఇప్పుడు ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలి. మిగతా చెక్కలు కూడా సేమ్ ఇదే విధంగా ఇదే కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అన్ని ఉండలతో ఇలా చెక్కలు ఒత్తుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం అన్నీ చేసేసుకున్నానండి. చూసారు కదా, 2 కప్పుల బియ్యపిండికి నాకు సుమారుగా 30 వరకు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా బియ్యపిండితో చెక్కలు ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.